నమస్తే. కొంతమంది యుద్ధం ఎప్పుడు, యుద్ధం ఎప్పుడు అని తలలు పట్టుకుని తెగ ఆలోచించేస్తున్నారు. యుద్ధం ఎప్పుడు కూడా మంచిది కాదు. There are no winners in the war అంటారు. రెండు వైపులా నష్టం ఉంటుంది ఒకవేళ గెలిచినా కూడా. ఒక ఉదాహరణ తీసుకుంటే కార్గిల్ వార్ జరిగింది మనకి. అది చాలా చిన్న యుద్ధం, ఏదో లిమిటెడ్ ఏరియాలో లిమిటెడ్ పీరియడ్ యుద్ధం మాత్రమే చేసాం. ఆ చిన్న యుద్ధానికే నాకు గుర్తుంది, ఆర్టీసీ బస్సు టికెట్ మీద 25 పైస్ పెంచారనమాట. అదే ఫుల్ స్కేల్ వార్ చేయాల్సి వస్తే ధరలు ఏ విధంగా పెరుగుతాయి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. ఎందుకంటే అడుక్కునేవాడికి పోయేది ఏమి ఉండదు. మనం అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి ఇలాంటి టైంలో మనం యుద్ధాలు చేస్తే కనుక మళ్ళీ కొంత వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు బాగా ఆలోచించి స్టెప్ తీసుకుంటాయి. Thank you.